హాయ్ అండి అందరికీ, వచ్చేసేయండి. సింపుల్గా ఈరోజు Kichidi ఎలా చేయాలో చూపించేస్తాను. నేనైతే చేసేసుకున్నాను, తినేసాను కూడా. ఇక మీకు ఆ ప్రాసెస్ చూపించడానికి వచ్చేసాను. ఇందులో కమ్మగా మనం పెరుగుతో తినొచ్చండి, పచ్చడి వేసుకోవచ్చు, పప్పు వేసుకోవచ్చు, పప్పుచారు, అలాగే పచ్చిపులుసు. కాంబినేషన్ ఏదైనా సరే పులుపు అనేది తగిలితే ఈ Kichidi అనేది టేస్టీగా మారిపోతుంది. మరి ఇక అది ఎలా చేసుకోవాలో చూద్దామా? మీకు చూపిస్తున్న గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. కొంచెం తక్కువగా పప్పు తీసుకున్నాను అనమాట. అంటే టోటల్గా 3 గ్లాసులు వేసేసుకోండి. బియ్యం ఒక గుప్పుడు అలా వేసేసాను. టోటల్గా 3 గ్లాసులు లెక్కలోకి వస్తుంది. 2 గ్లాసులకి కొంచెం ఎక్కువ బియ్యము, ఒక గ్లాస్కి కొంచెం తక్కువ పప్పు, అంటే 3 గ్లాసులు. ఇక అవి పక్కకి తీసేసుకొని అందులో వేయడానికి 2 కరివేపాకు ఆకులు, అలాగే 2 ఉల్లిగడ్డ, 3 పచ్చిమిర్చి రెడీగా పెట్టుకున్నాను. బియ్యం కూడా కడిగేసి శుభ్రంగా రెడీగా పెట్టేసుకుంటాను. కడిగేసి రెడీగా పెట్టుకున్నానండి. అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇక నేను చేయాలనుకునేది ఈ Kichidi కుక్కర్లో అండి. అందుకే నేను కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. మీరు మామూలు గిన్నెలో కూడా వండేసుకోవచ్చండి, సేమ్ అలాగే వస్తుంది, ఏమాత్రం తేడా రాదు. కాకపోతే కుక్కర్లో కొంచెం తొందరగా అవుతుంది, టేస్టీగా ఉంటుందండి కుక్కర్లో ఉడికే రైస్. ఇక నేను ఇందులో ఆయిల్తో పాటు కాస్త నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. నెయ్యి ఒక 2-3 స్పూన్స్ వేసుకున్నాను. అలాగే సరిపడా ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. నెయ్యి తగిలింది అనుకోండి కిచిడికి టేస్ట్ సూపర్గా వచ్చేస్తుంది. ఇక సరిపడా ఆయిల్ కూడా వేసేసుకున్నాను. సరిపడా ఆయిల్ నెయ్యి వేసుకున్నాక అది వేడెక్కగానే కాస్త జీలకర్ర వేసుకోండి. ఉంటే కనుక సాజీరా వేసుకోండి, నేనైతే జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కాస్త అలా చిటపటలాడుతుండగానే మనం తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు ఒకేసారి వేసేసుకోండి. ఇందులో నేను పసుపు వేసుకోవడం లేదండి, తెల్లగానే బాగుంటుంది ఈ Kichidi కాబట్టి నేను పసుపు వాడడం లేదు. మీకు నచ్చితే కనుక పసుపు వేసుకోండి, కాస్తంత చిటికెడు వేసుకోండి, మరీ ఎక్కువగా వద్దు. ఇక ఉల్లిగడ్డల్ని కాసేపు అలా వేగనిచ్చేసి మనము ఎర్రగా వేగాలండి. బ్రౌనిష్ వచ్చే వరకు మిగతా ప్రాసెస్ ఏం చేయకూడదు. ఇక ఉల్లిపాయల్ని అలా వేపుతూ ఉండండి ఒక 2 నిమిషాల పాటు. ఇందులో నేను ఫస్ట్ పుదీనా ఏం వేయలేదండి, కరివేపాకు మాత్రమే వేశాను. పుదీనా వాడాల్సిన అవసరం లేదు. అలాగే కొత్తిమీర కూడా నేను తర్వాత వేస్తున్నాను. ఒక 4-5 లవంగాలు మాత్రం ఇప్పుడు వేస్తున్నానండి. అలాగే బిర్యానీ ఆకు కూడా ఉంటే ఒక 2 ఆకులు అలా చిన్నగా చింపేసి వేసేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుందండి కిచిడీకి. కాబట్టి బిర్యానీ ఆకు వేసుకున్నాను నేను. అలాగే లవంగాలు చాలా తక్కువ అండి, ఒక 2-3 అలా వేసాను అంతే. ఇక ఇందులో నేను పసుపు వాడటం లేదని చెప్పాను కదా, పసుపు వేయకండి. ఇవి కాస్త వేగనివ్వండి అలా. ఇక ఇవి కాస్త వేగాక అప్పుడు మనం అల్లం వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది కిచిడీకి. చూసారా, ఉల్లిపాయలు ఎర్రగా వేగాయి. ఈ టైంలో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. మీ రైస్కి పప్పుకి తగ్గట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చూసి వేసుకోండి. నేనైతే ఒక పెద్ద టీ స్పూన్ అనుకోండి, మామూలుగా ఇలా 2-3 సార్లు మీకు కనిపిస్తుంది కానీ పెద్ద టీ స్పూన్తో వేస్తే కనుక ఒక స్పూన్ సరిపోతుంది.
అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒకసారి అది కూడా పచ్చివాసన పోయే వరకు వేగేలా చూసుకోండి. ఇక వేరే మసాలాలు ఏమీ అవసరం లేదండి. ఒక ధనియా పౌడర్ మాత్రం వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ అంతా వేసుకున్నాను ధనియా పౌడర్, ఎక్కువ వేయలేదండి. ఒక హాఫ్ స్పూన్ అంత ధనియా పౌడర్ అలా వేసేసుకుని అది కూడా ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు అలాగే ఉల్లిపాయలతో పాటు కాస్త వేగాలండి. ఒక్క అర నిమిషం పాటు వేగితే చాలు. అలా వేపేసి అది వేగాక మనము ఈ టైంలో వాటర్ వేసేసుకుందాము. పప్పుతో కలిపి 3 గ్లాసులు అనుకున్నాం కదండి. బియ్యం కాస్త ఇప్పుడు వేసానని చెప్పాను కదా, కాబట్టి 3 గ్లాసులు అవుతుంది. అయితే ఇక్కడ మనం బియ్యం కొలతలాగా 3కి 6 కాకుండా ఇక్కడ పప్పు వేసాం కాబట్టి 3 గ్లాసులకి 5 గ్లాసులు మాత్రమే వాటర్ వేసుకోండి. అది కొలిచి నేను ముందుగానే రెడీగా పెట్టుకున్నానండి. ఆ వాటర్ అంతా వేసేసుకుంటున్నాను. ఆ ఉల్లిపాయల్లో ఆ వాటర్ అలా కొలిచినంత వాటర్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మనము సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోండి, మరి ఎక్కువగా అయితే బాగోదు. ఉప్పు చూసి వేసుకోండి. ఉప్పు కూడా వేసేసి ఒక్కసారి ఆ వాటర్ అంతా బాగా కలిపేసి మనం మూత పెట్టుకొని మరుగు వచ్చే వరకు ఆగాలి. అయితే ఈ టైంలో మీరు ఉంటే కనుక కొత్తిమీర, పుదీనా వేసేసుకోండి. నేనైతే పుదీనా వాడలేదండి, కొత్తిమీర వేశాను. అలాగే ముందు కరివేపాకు వేశాను. ఒక్కసారి బాగా కలిపేసి మూత అలా కాస్త క్రాస్గా పెట్టేసేయండి, పొంగు బయటికి రాకుండా ఉంటుంది. ఇక ఒక 2-3 నిమిషాల తర్వాత మరుగు వచ్చేస్తుంది కదండి. ఆ టైంలో తీసేసి శుభ్రంగా మనం కడిగి పెట్టుకున్న బియ్యం పప్పు ఏవైతే ఉన్నాయో అవి ఈ టైంలో వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకొని ఆ బియ్యంలో ఉన్న వాటర్ కూడా తీసేసి రెడీగా పెట్టుకున్నారనుకోండి, టక్టకా వేసేసుకోవచ్చు. ఇక నేను ఈ వాటర్ తీసేసి ఆ బియ్యం అందులో వేసేసుకుంటున్నాను. మీకు మొత్తం వేసేసాక చూపిస్తున్నానండి. ముందైతే కొంచెం అలా వేశాను. ఇక నేను మొత్తం వేసేసాక అదంతా ఒక్కసారి బాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుంటానండి. మీరైతే మామూలుగా గిన్నెలు వండితే కనుక దగ్గరే ఉండి కలుపుతూ చేసేసుకోవచ్చు. ఈ టైంలో ఒక్కసారి ఉప్పు చూసుకోండి, సరిపోలేదంటే కాస్త అలా వేసేద్దాము. ఇక నేను చెప్పాను కదా కుక్కర్ కాబట్టి కుక్కర్ మూత పెట్టేస్తాను, అందుకే బాగా కలిపేసుకున్నాను. ఇక కుక్కర్ మూత పెట్టేయడం అండి, రెడీ అయిపోయింది. ఒక 2 విజిల్స్ వచ్చాయంటే మనకి Kichidi రెడీ అయిపోయినట్టే. మూత పెట్టేశాను, విజిల్ పెట్టేశాను. అలా ఒక 5 నుండి 10 నిమిషాల వరకు వదిలేసేయండి. కింద ఫ్లేమ్ని బట్టి చూసుకోండి. నాదైతే ఫుల్ విజిల్స్ చక్కగా వచ్చాయండి. ఇది మంచిగా వస్తుంది కాబట్టి విజిల్స్ నేను 2 విజిల్స్కే ఆపేశాను. మీ కుక్కర్లో కనుక ఇలా వేసి వండాలనుకుంటే ఆ కుక్కర్ విజిల్ ఎలా వస్తుందో చూసుకొని దాన్ని బట్టి మీరు ఉడికేలా చూసుకోండి. ఇక మాది రెడీ అయిపోయిందండి. నేను దింపేశాను, పక్కన పెట్టేశాను. ఆవిరంతా పోయాక తీసి ప్లేట్లలో వడ్డించుకోవడానికి రెడీ అయిపోతున్నాను. ముందైతే మా వాళ్ళకి వడ్డించేస్తున్నానండి, నేను తర్వాత తింటాను. ముందైతే మా వాళ్ళకి పెట్టేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా వస్తుందో రైస్. ఇక ఈ రైస్లో మనము పులుపు కాస్త తగిలేలా పచ్చడి వేసుకోవచ్చండి. పచ్చి పులుసు, అలాగే పప్పుచారు. మీకు నచ్చితే కనుక పప్పు, టమాటా పప్పు లాంటివి ఏది వేసుకున్నా సరే ఈ Kichidi టేస్ట్ అద్దరిపోతుందండి. కాస్త పులుపు తగలాలి అంతే, లేదంటే ఉత్తది అలా తినేసేయచ్చండి. నేనైతే కమ్మగా పెరుగుతో తినేస్తాను. ఇక మీరు ఎలా తింటారు అనేది మీ ఇష్టం. మా వాళ్ళకి పెట్టేశాను, నేనైతే పెరుగుతో వడ్డించుకుంటున్నాను అండి. నేను కాస్త పెట్టేసుకొని పెరుగుతో తిందామని చెప్పేసి నేను పెరుగు వేసుకుంటున్నాను. పెరుగుతో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఉత్త రైస్ అలా తినేసి లాస్ట్లో నేను పెరుగుతో తినాలనుకున్నాను, అందుకే పెరుగు కూడా వేసేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పెరుగుతో చాలా టేస్టీగా ఉంటుంది. ఇక మరి తినేద్దామా, మరి ఎలా ఉంటుందో చూసి చెప్పేస్తాను. చూసారుగా రైస్ ఎలా పొడి పొడిగా చక్కగా వచ్చిందో తెలిసిపోతుంది కదండి.
ఇలా చేసి పెట్టండి ఒకసారి. మా స్కూల్లో ఇలా మిడ్ డే మీల్స్ పిల్లలకి వారంలో ఒకసారి వండుతూ ఉంటారండి. ఈ స్మెల్ వచ్చినప్పుడల్లా ఇంట్లో వండాలి వండాలి అనుకుంటూ ఉంటాను, ఎప్పుడూ కుదరలేదు. ఇప్పుడు సెలవులు ఇచ్చారు కాబట్టి స్టార్టింగ్ డేనే నేను ఈ Kichidi చేశాను ఈరోజు. చాలా కమ్మగా కుదిరిందండి. అప్పుడప్పుడు ఇలా టేస్టీగా వెరైటీగా ఉండేటట్టు పిల్లలకి కూడా కాస్త తేడా తెలియాలి కదండి. ఇలాంటివి కూడా పెట్టండి, చేసి చక్కగా తినేస్తారండి. ఇందులో నెయ్యి కూడా వేసుకున్నాం కాబట్టి స్మెల్ చాలా బాగుంది. అలాగే లాస్ట్లో అలా గడ్డ పెరుగుతో, చిక్కటి పెరుగుతో, తీయటి పెరుగుతో అలా తిన్నారనుకుని చాలా కమ్మగా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. చూసారుగా ఎంత సింపుల్లో, అన్నీ అలా తాలింపులో వేసేసి బియ్యం పప్పు వేసేసామనుకోండి, రెడీ అయిపోతుంది మనకు కావాల్సిన Kichidi. అందుకే ఖచ్చితంగా ట్రై చేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, సెలవులే కదా, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కదా, వారికి ఇలా చేసి పెట్టండి రోజుకు వెరైటీగా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thanks for watching. Please subscribe my channel.